తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ గిరిజ. ఇవాళ మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. వారితో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అండి గిరిజ గారు.
గురువుగారు, మామూలుగా అమావాస్య రోజు నరదృష్టి తగిలితే ఆ రోజు దిష్టి తీసేసేయాలి అని అంటూ ఉంటారు. అది చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా. అయితే అందులోనూ ఆదివారం-అమావాస్య వస్తే మరింత ప్రాముఖ్యత ఉంటుంది అంటారు. అందులోనూ కార్తీక మాసం. అసలు మూడు చాలా పవర్ఫుల్గా కలిసి వచ్చాయి. మరి అసలు ఈ నరదృష్టి తీయాలి అని అంటే అసలు నరదృష్టి ఉంది అని మనకు ఎలా తెలుస్తుంది? అంటే ఏ లక్షణాలను బట్టి మనం తెలుసుకోవచ్చు? ఆ దృష్టి తొలగిపోవాలి అంటే ఎలాంటి పరిహారాలు చేస్తే మంచిది అంటారు? మా కోసం అలాగే మా వీక్షకుల కోసం ఒకసారి వివరిస్తారా?
సంతోషం అండి. ఇప్పుడు మనకి ఒక శోభాయమైన మాసం, ఓకే, శివులకి కేశవులకి ఎంతో పవిత్రమైన మాసం, ఎంతో ఆధ్యాత్మిక కూడుకమైన ఈ మాసంలో ప్రతిరోజు ప్రతి గంట మనకి ఎంతో ఆధ్యాత్మిక కూడుకోనుండి మనం ఇప్పటిదాకా శనివారాలు చేసుకున్నాం, సోమవారాలు చేసుకున్నాం, అన్నీ జరుపుకున్నాం అండి. కార్తీక పౌర్ణమి చేసుకున్నాం, గుళ్ళు తిరిగాం, అన్నీ తిరిగాం అనమాట. ఇన్ని చేసిన తర్వాత మనకి పూజ అంతా అయిపోయిన తర్వాత మనకి దేవుడు కూడా మంగళహారతి చేస్తారు, ఎందుకంటే దృష్టి పోవటానికని.
అవును
అలానే ఇంత చేసిన తర్వాత మనకు కూడా దిష్టి తగిలితే అప్పటిదాకా మనం శారీ కట్టుకోం, చక్కగా శారీ కట్టుకుంటాం, జ్యువెలరీ పెట్టుకుంటాం, బయటకు వెళ్తాము, మన మీద కళ్ళు పడి ఉంటే సో ఇది దృష్టి ఉంటుందన్నమాట. అయితే మీరు అడిగిన విధంగా ఫస్ట్ ఈసారి మా అమావాస్య లాస్ట్ అనమాట, కార్తీక మాసం లాస్ట్ రోజు, అందులోనూ ఆదివారం వచ్చింది, దాంట్లోనూ కార్తీక మాసము అమావాస్య ఆదివారం మూడు కలిసి వచ్చిందనమాట.
అవును గురుగారు.
ఇన్ని 30 రోజులు మీరు కష్టపడి చక్కగా ఇంత పని చేసుకున్నారు కదా, మీకు ఎవరో ఒకరు దృష్టి పడే ఉంటుంది కదా. అయితే క్వశ్చన్ ఏమందంటే, ఏమండి మాకు దృష్టి ఉందా లేదా, దృష్టి తగిలిందా లేదా అని ఎట్లా తెలుస్తుంది? సింబాలిక్ అంతే కదా జనరల్గా.
అదే అదే గురుగారు.
అంటే పిల్లలు అంటే పెద్ద చిన్నపిల్లలు అంటారు, చిన్నపిల్లలు దృష్టి తగిలిందని మనకి ఎలా తెలుస్తుంది? లేదంటే యంగ్ కపుల్స్ ఉంటారు, బయటకి ఎక్కడికో పోతారు గుడికి, అందరూ వాళ్ళని చూస్తూ ఉంటారు, వాళ్ళకి దృష్టి పడే పడుతూ ఉంటుంది. అసలు దృష్టి పడితే వాళ్ళకి ఎలా ఉంటారని చూద్దాం. మనకి దృష్టి పడినప్పుడు ఎలా ఉంటుందంటే అండి, ఫస్ట్ వాళ్ళకి అలసటగా ఉంటారు, టైర్డ్నెస్ వచ్చేస్తుంది అనమాట. ఏంటి ఇప్పటిదాకా బాగున్నాం, యాక్టివ్గా సడన్గా కూలిపోయినట్లు ఉంటాం అనమాట.
ఓకే.
అంతేకాకుండా ఆవులింతలు వచ్చేస్తూ ఉంటాయి. తర్వాత ఏమవుతుందంటే కొత్తగా బట్టలు వేసుకుంటే బట్టలు అది ఒక ఏదైనా వేసుకుంటే గాజులు కానీ ఏదైనా పగిలిపోవటము, చీర ఏదైనా కనుక బట్ట కానీ ఉంటే దాన్ని తగులుకోవటం, చినిగిపోవటము. తర్వాత ఏమవుతుందంటే ఇవన్నీ ఏదైనా కనుక కొత్త బట్టే కానీ అదేదో పిగిలిపోయి ఉంటుందన్నమాట. ఇవన్నీ సింబాలిక్ ఏంటంటే దిష్టి తగిలిందనే దానికి ఒక సింబాలిక్ మనకి.
ఓకే.
తర్వాత కొన్నిసార్లు ఏమవుతుందంటే ఆటంకాలు అన్ఎక్స్పెక్టెడ్గా వస్తాయి. అప్పటిదాకా బాగుంటారు భార్య భర్తలు, సడన్గా గొడవ పడతారు, ఒక ఎక్కువసేపు పడతారు, ఒక 10 నిమిషాలే. అలా ఇలాంటికి కొన్నిసార్లు మనకు సంబంధించిన విషయంలో వస్తూ ఉంటారు అనమాట. ఏదో ఒక అపోహలు ఉంటాయి భార్య భర్తల మధ్య, బంధువులతో శత్రుత్వం పెరిగిపోవటము, లేదంటే ఏమవుతుందంటే అండి చెడు కలలు రావటం, రాత్రిపూట చెడు కలలు వచ్చేస్తుంటే మనకి నిద్ర లేకపోవటము, అన్నం సరిగ్గా తినకపోవటం, అనారోగ్యం, చేతిలో ఉన్న వస్తువులు టక్కన కింద పడిపోతాం, ఏది తెలవదు. అప్పటిదాకా బాగుండి చేతిలో ఉన్నట్టుండి మన చెయ్యి మనకి వస్తువుకి మధ్యలో గ్యాప్ వచ్చేస్తుంది, కింద వదిలేస్తాం. చూస్తుంటాం కదా, అప్పటిదాకా బాగా పట్టుకొని టక్కన వదిలేస్తాం అనమాట. ఇలా చేతిలో ఉన్న వస్తువు టక్కన కింద పడిపోవటం, ఇవన్నీ సంబంధించిన విషయాల్లో మనకు చూసుకుంటే ఖచ్చితంగా దృష్టి తగిలిందనేది అర్థం అనమాట. ఈ దృష్టి తగిలితే ఏమవుతుంది? దృష్టికి చాలా పవర్ ఉంటుందన్నమాట. వీటికి సంబంధించి మనకి పురాణాలలో కూడాను శాస్త్రాల్లో చాలా బాగా వివరించారు. మనకి వినాయకుడు కడుపార చక్కగా తిని నడుస్తూ ఉంటే పైన చంద్రుడు చూసి అట్టహాసం చేయగానే కండ్ల దృష్టి తగిలి పొట్ట తగిలి పగిలిపోతాడు. అంటే సాక్షాత్తు గణపతికే దృష్టి యొక్క ప్రభావం అంత ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి దృష్టి ఏమైనా మనకి శని కూడాను, శని దృష్టి పడితే ఏమవుతుందంటే బాగుండదు అంటారు అనమాట. అందుకని మనుషులకు కానివ్వండి ప్రతి ఒక్కరికి దృష్టి తగలటం వల్ల ఆ యొక్క నెగటివ్ ఎనర్జీ ఎదుటి వాళ్ళకి తగులుతుందండి. అయితే ఇప్పుడు దాకా మనం చెప్పుకునే సింబల్స్ ఉన్నాయి, మరి ఏం చేయాలి?
పరిహారాలు ఎలా చేస్తే మంచిది?
ఈ దృష్టి ఏమవుతుందంటేనండి నర దృష్టి, రకరకాల దృష్టిలు ఉంటాయి. గురు దృష్టి ఉంటుంది, దివ్య దృష్టి ఉంటుంది, మనం చెప్పుకునే నరదృష్టి అంటే నేను చూసే చూపు మీకు ఇబ్బంది అవుతుంది, మీరు చూసే చూపు నాకు ఇబ్బంది అయిపోతుంది అనమాట.
ఓకే.
లేదంటే నా దృష్టిలో ఒక గ్రేసు, గురు యొక్క కళ ఉంటే మీకు కలిసి వచ్చేస్తుంది అనమాట. అలానే మీరు కూడాను ఒక మంచి ఆధ్యాత్మిక దృష్టిని నన్ను చూస్తే ఇద్దరికి ఉపయోగం ఏమవుతుంది, ఇది అవుతుంది అనమాట. చూసే దృష్టిలో ఏ ప్రాబ్లం ఉన్నా కానీ అవతల వ్యక్తి ఎఫెక్ట్ అయిపోతుంది అనమాట.
ఓకే.
ఏం ఎఫెక్ట్ అవుతుంది, ఎలా అవుతుందంటే మనకి ఇక్కడ ఏం చెప్తారంటేనండి, యోగా శాస్త్రంలో యోగా మెడిటేషన్ చేసే వాళ్ళకి ఈ శరీరం అంతా పంచభూతాలతో నిండి ఉంటుందన్నమాట. పంచభూతాత్మకం ఇదం శరీరం అని చెప్తారనమాట. అయితే ఈ పంచభూతాలతో నిండి ఉంది, మీరు నేను భూమి అంతా నిండి ఉంటుంది కాబట్టి ఈ పంచభూతాల్లో ఎక్కడో ఏదో ఒక డిఫరెన్స్ వచ్చేస్తుందండి. ఆ డిఫరెన్స్ రావడంతో అయితే ఆ ఎలిమెంట్కి సంబంధించిన విషయాలు మనకు ప్రాబ్లం అవుతూ ఉంటుంది. అగ్నికి సంబంధించిన ఎలిమెంట్ కనుక ప్రాబ్లం అయితే మనం ఏమవుతుందంటేనండి కోపం రావటం, ఓకే, అతిగా మండిపోవటం, ఇవన్నీ చేస్తూ ఉంటాం అనమాట. మనకి నీటికి సంబంధించిన ఎలిమెంట్ కనుక డిస్టర్బెన్స్ అయితే ఏమవుతుందంటే మనకి మోషన్స్ అవ్వటం అనవసరంగా, తర్వాత ఎక్కువగా నీళ్లు తాగాలనిపించటం, దప్పికగా ఉంటాయి, ఇవి ఉంటుంటాయి. మనకి వాయువుకు సంబంధించిన ఎలిమెంట్స్ కనుక డిస్టర్బెన్స్ అయితే ఆవులించటం, అంటే మనకి ఎయిర్లో ఎక్కడిదంతా సింబాలిక్స్ అనమాట. ఇలా మనకి సంబంధించి కొన్నిసార్లు ఏమవుతుంది, వాయుతత్వానికి సంబంధించి మనకి ఎక్కువ ప్రాబ్లం అవుతుంది. అంటే పిచ్చి పిచ్చి ఆలోచనలు రావటం, నైట్ నిద్రపోవటం, ఇవన్నీ చేస్తుంటాయి అనమాట. కొన్నిసార్లు శూన్యతత్వానికి మనలో ఉంటుందన్నమాట. అక్కడ ఏంటంటే అనవసరంగా బాధలు రావటము, తలనొప్పి రావటము, ఇలాంటి విషయాలన్నీ అంటే ఆ పర్టికులర్ ఎలిమెంట్కి సంబంధించిన విషయాల్లో మనకి డిస్టర్బెన్స్ వచ్చేస్తుందండి. అయితే మనకి ఈ దృష్టిని పోగొట్టే విధానాలు కొన్ని ఉంటాయి. మనం మీరు ఇందాక అన్న చూసంటే ఆదివారం చేయాలి, అమావాస్య చేయాలి, ఎందుకు ఆ టైంలో చేస్తామంటే ప్రకృతిలో చాలా ఎక్కువ శక్తి ఉంటుంది. ఆ టైంలో ప్రకృతిలో చాలా ఎక్కువ శక్తి ఉంటుందన్నమాట. ఆ టైంలో కనుక మనం ఇట్లాంటివి కనుక చేస్తే ఆ ప్రకృతి మనకి సహకరిస్తుంది అనే ఉద్దేశంతో ఆ రోజు చేస్తాం అనమాట. ఏం చెయ్యాలి మనకి ఎక్కువ ఆ రోజు మంగళవారం కానీ ఆదివారం పూట సాయంత్రం పూట దిష్టి తీసుకోవాలి.
ఈ దృష్టిలో కూడా మనకి ఎలా తీస్తారంటే మనకి కుండ దిష్టి అని తీస్తారనమాట. అంటే మనకి నీళ్లు పోసి అందులో వేడి కొట్టేసి చుట్టూ తిప్పుతారు. అంటే ఫైర్ ఎలిమెంట్ని ప్యూరిఫై చేస్తారనమాట. మనకి మంగళహారతి ఇవ్వటం, లేదంటే గుమ్మడికాయ పెట్టి గుమ్మడికాయ మీద కర్పూరం పెట్టి వెలిగించడం, ఇవన్నీ ఏంటంటేనండి మనకి ఫైర్ ఎలిమెంట్ మనలో ఉన్న అగ్నికి సంబంధించిన భూతాన్ని ప్యూరిఫై చేసుకునే ప్రక్రియ అనమాట. కొన్నిసార్లు మనకి చీపురు కట్టతో కూడా తిప్పుతూ ఉంటారు కొంతమంది. అంటే ఏమంటే లక్ష్మీదేవికి సంబంధించిన అది భూమి మీద ఉంటుంది కాబట్టి భూతత్వానికి సంబంధించి మన చుట్టూ తిప్పుతూ ఉంటాం అనమాట. ఎర్ర నీళ్లు తీస్తారు, గమనించారా? ఇక్కడ కూడాను పంచభూతాలకు సంబంధించినే వాడతారండి. మనకి తెలవకుండా పెద్దవాళ్ళు పెట్టేశారు. కర్పూరం పెట్టి తిప్పితే అగ్నితత్వం క్లీన్ అయిపోతుంది, చీపురు కట్ట పెడితే భూతత్వం పోతుంది, తర్వాత నీళ్లు పెడితే ఎర్ర నీళ్లు నీళ్ళ తత్వం పోతుంది అనమాట. సో ఇలా మనకి ఇంకా మనకి చాలా రకరకాలు ఉంటాయండి. చాలా రకరకాల కనుక ఇవన్నీ కనుక తీసుకొని ఉంటే ఖచ్చితంగా తీసుకోవాలని చెప్తానండి. ఎందుకంటే పాపం 30 days మీరు కూడా చేశారు కదా కష్టపడి. మనం అనుకోవచ్చు దేవుడు మనల్ని కాపాడుతానే, దిష్టి కూడా మనం కూడా మనిషి సహాయం కూడా చేసుకోవాలి. ఈ విధంగా కనుక మీరు చూసుకోగలిగితే గుమ్మడికాయ దిష్టి గుమ్మాలకి తీయాలి, ఇంటికి తీయాలి, దేవుడి పటాలకు తీయాలి, దేవుళ్ళకి తీయాలి. ఇలా గనక దిష్టి కనుక తీస్తే ఆ 5 ఎలిమెంట్స్ చక్కగా వచ్చి ఎక్కడైనా అపశృతులు కానీ ఉంటే కనుక అవన్నీ పోయేసి మళ్ళా నార్మల్గా స్టార్ట్ అయిపోయి ముందుకు వెళ్ళిపోవచ్చు.
అయితే ఈ దృష్టి దోషాలు ఇంకా అంటే వేరే డిఫరెంట్గా, అంటే ఇప్పటి వరకు చెప్పింది మనం రెగ్యులర్గా ఇళ్లలో చేసేది గురువు గారు, ఎర్రనీళ్ళతో తీయటం కానీ, కొబ్బరికాయ, గుమ్మడికాయ, చీపురు, అండ్ ఎప్పుడో ఒకప్పుడు జరిగినవి తీస్తూ ఉన్నవి.
అవును అవును అవును.
ఇంకా డిఫరెంట్గా ఏదైనా కొత్తగా తెలుసుకోవాలి, ఇంకా కొత్తగా ప్రయత్నం చేయాలి అని అనుకునే వాళ్ళకి ఇంకేదైనా డిఫరెంట్గా దృష్టిని తొలగించే మార్గం ఏదైనా ఉంది అంటారా?
దృష్టి అంటే మనకి జనరల్గా మనకేం చేస్తారంటేనండి, గుమ్మానికి ఓకే సాయంత్రం పూట ధూపం వేస్తే గుమ్మం అంతా తిప్పితే, గుమ్మానికి కిటికీలకి తిప్పితే అక్కడ నుండి నెగిటివ్ ఎనర్జీ పోతుంది. రెండోది మనకి బాగా పాపులర్ అందరికీ తెలిసింది ఏంటంటే నిమ్మకాయని కోసి పసుపు కుంకుమ పెట్టి గడప దగ్గర పెట్టేస్తారు. ఇది రెండోది. బూడిద గుమ్మడికాయ పైన కడతారు. ఇది కాకుండా మనకి కళ్ళు స్ఫటిక దొరుకుతుందండి, అది స్ఫటిక కూడా పైన కడుతూ ఉంటారు. తర్వాత ఇంట్లో సాంబ్రాణి కట్టి ధూపం వేస్తారు. ఇవి కాకుండా మనకి ఇంటికి వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి చాలా ఇంపార్టెంట్, అందరికీ తెలవదండి. ఎందుకంటే మన ఇంటికి వచ్చిన వాళ్ళకి రకరకాల ఎనర్జీతో వస్తారు. మనం వేరే ఇంటికి వెళ్ళినా కానీ అంతే సేమ్. ఎందుకంటే మన ఇంట్లో ఉండే వాతావరణం వేరు, వాళ్ళ ఇంట్లో ఉండే వాతావరణం వేరు. మనం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నెగిటివ్ ఎనర్జీ క్యారీ చేసుకుని వెళ్తాం. మనకి ఇంట్లో మనకు పాజిటివ్, వాళ్ళ ఇంట్లోకి అది ఫిట్ అవ్వకపోవచ్చు. అలానే వాళ్ళ ఇంట్లో వాళ్ళు బాగానే ఉంటారు, సాత్వికమైన పీపుల్. బట్ మన ఇంటికి వచ్చినప్పుడు మన ఇంటి వాతావరణానికి వాళ్ళ వైబ్రేషన్ మన వైబ్రేషన్ సెట్ అవ్వదు కదండి.
సెట్ అవుతుంది.
ఈ డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది కదండి. ఈ డిస్టర్బెన్స్ క్రియేట్ అది దిష్టి అవుతుంది, ఒక ఫ్రిక్షన్ వచ్చేస్తుంది. దీన్ని నార్మలైజ్ చేయడానికి ఒక పెద్ద ప్రొసీజర్ చెప్పారండి. ఇది చాలామంది చేస్తూనే ఉంటారు, కానీ తనకు దాని యొక్క విశిష్టత తెలుసో తెలియదో మనకు ఐడియా లేదు. కానివ్వండి, ఏం చేస్తారంటే ఇంటికి ఎవరైనా కనుక లేడీస్ వస్తే జెంట్స్ వచ్చినా ఫస్ట్ వాళ్ళకి ఏం చేస్తారంటే మన పూర్వకాలంలో పన్నీరు జల్లుతూ ఉండేవాళ్ళు, గంధం బొట్టు పెడుతూ ఉండేవాళ్ళు, కాళ్ళకు పసుపు రాస్తూ ఉండేవాళ్ళు. తర్వాత వాళ్ళకి మనకి వెళ్ళేటప్పుడు కూడాను గాజులు ఇవ్వటము, ఓకే, తర్వాత బొట్టు పెట్టటము, తాంబూలం ఇవ్వటము, చీర ఇవ్వటము, స్వీట్ ఇవ్వటము, నీళ్ళు ఇవ్వటము, ఇలా రకరకాల వాళ్ళకి ఇవ్వాలండి. అంటే మన ఇంట్లో ఉన్న వస్తువులను వాళ్ళకి ఇస్తే ఏమవుతుందంటే శక్తి పాసన జరుగుతుంది, అంటే ఎనర్జీ ఎక్స్చేంజ్ అవుతుంది ఇటు నుంచి అటు, అటు నుంచి అటు. లేదంటే మీ ఎనర్జీ మీకుంటుంది, నా ఎనర్జీ నాకుంటుంది, రెండు క్లాసెస్. అలా కాకుండా మీకు ఎప్పుడైతే బొట్టు పెట్టానో, మా ఇంట్లో ఉన్న నీళ్లు మీకు ఇచ్చానో, చక్కగా భోజనం పెట్టాను, పళ్ళు పెట్టాను, మైండ్ బాగా కూల్ అయిపోతుందండి. కూల్ అయిపోయేసి వాళ్ళు మైండ్ మూడంతా మారిపోతుంది. అందులోని పర్టికులర్గా వెళ్ళేటప్పుడు చాలా చక్కగా ఆధ్యాత్మికంగా వాళ్ళు వెనక ఉండి బాగా గౌరవం ఇచ్చి వాళ్ళని పంపించాలండి. అప్పుడు ఈ దిష్టి ప్రభావం ఉండదు.
ఓకే గురుగారు, దృష్టికి సంబంధించి చాలా చక్కటి పరిహారాలు మా కోసం తెలిపినందుకు ధన్యవాదాలు గురువుగారు.
ధన్యవాదాలండి గిరిజ గారు.